Bigg Boss eight final contestants list ఇదే. బిగ్ బాస్ ప్రియులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తోన్న ఆ క్షణం రాబోతోంది. Bigg Boss Telugu season eight మరొక మూడు రోజుల్లో ప్రారంభం కానుంది. ఇప్పటికే తెలుగులో విజయవంతంగా ఏడు సీజన్స్ పూర్తి చేసుకున్న బిగ్ బాస్ షో ఈసారి మరింత ప్రత్యేకంగా రంగంలోకి దిగుతోంది. ఈ నేపథ్యంలో బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లబోయే contestants ఫైనల్ లిస్ట్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. Social media stars, serial actors, hero, heroines, anchors, models ఇలా చాలా మంది ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అవడానికి రెడీ అవుతున్నారు. ఈ ఏడాది బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో పాల్గొనేందుకు పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ ఫైనల్ అయ్యారని సమాచారం. సోషల్ మీడియాలో వైరల్ అవుతోన్న సమాచారం మేరకు ఆ లిస్ట్లో ఎవరెవరు ఉన్నారనేది ఇప్పుడు చూద్దాం. మొదటిగా బెజవాడ బేబక్క, విష్ణుప్రియ భీమినేని, శేఖర్ బాషా, నైనిక, ఆదిత్య ఓం, మోడల్ రవితేజ, విస్మయశ్రీ, డైరెక్టర్ పరమేశ్వర్, ఖయూమ్ అలీ, సౌమ్యారావు, అంజలి పవన్, అభినవ్ నవీన్, అభిరామ్ వర్మ, సింగర్ సాకేత్. సెప్టెంబర్ ఒకటవ తేదీ ఆదివారం రాత్రి ఏడు గంటల నుంచి బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఆట మొదలు కాబోతోంది. ఒక్కసారి కమిట్ అయితే లిమిటే లేదు అంటూ రంగంలోకి దిగబోతున్నాడు Bigg Boss. Bigg Boss season eight ప్రారంభానికి ముందు నుంచే భారీ హైప్ తీసుకొచ్చేలా ప్రోమోస్ వదిలింది టీం. తెలుగులో బిగ్ బాస్ తొలి సీజన్ కు యంగ్ టైగర్ ఎన్టీఆర్ హోస్టింగ్ చేయగా, ఆ తర్వాత రెండవ సీజన్ కి నేచురల్ స్టార్ నాని హోస్టింగ్ చేశారు. ఇక మూడవ సీజన్ నుంచి బిగ్ బాస్ షో బాధ్యతలు అక్కినేని nagarjuna తీసుకున్నారు. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కి కూడా nagarjunaనే హోస్ట్ గా చేయబోతున్నారు.